మూసీ నదిలో అందరూ అంటారు, మూసీ నదిలో ఇమ్లీ బస్ స్టాండ్ బస్ స్టాండ్ కట్టింది, మూసీలే ఉంది కదా. ఆ గవర్నమెంట్ తప్పు చేస్తేనే ఈ గవర్నమెంట్ వస్తుందా? ముప్పై ఏళ్ళ సంది మనం గవర్నమెంట్ చేస్తున్నాము. ముందు మెట్రో అయింది, మెట్రో మూసీ కాలువ పాటు పోయింది, మరి ఏనే చెప్పింది అంటే ఆ గవర్నమెంట్ ఇచ్చిన తప్పు ఈ గవర్నమెంట్ తప్పు అంటావా? ఇప్పుడు ఏ ముప్పై ఏళ్ళ సంది వచ్చినా గవర్నమెంట్ కాక తప్పు లేదు, ఈ ఈ తప్పు ఇదే గవర్నమెంట్ వచ్చింది తప్పు అంటే ఎట్లా ఉంటుంది? You know ఇప్పుడు మూసీదలో మనం బస్ స్టాండ్ కట్టిర్రు, మరి ఎందుకు కట్టిర్రు? మెట్రోకి పర్మిషన్ ఇచ్చారు అంటే ఆ గవర్నమెంట్ తప్పు చేసింది, ఈ గవర్నమెంట్ కరెక్ట్ చేస్తుందా? ముప్పై ఏళ్ళ సంది గవర్నమెంట్ ఇప్పటికి ఆరు సీఎంలు పోయిర్రు, ఆరు సీఎంలు పోయినా కానీ ఈయన వచ్చిన రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ చేయండి. అలా చెయ్యాలంటే చాలా ఉంటాయి. రో పొద్దుగాల చెయ్యి ఆడితే బొక్క ఆడితే బొక్క ఆడితే కాలు ఆడితే అన్నట్టు రోజు నిద్ర లేకుండా పాపం బాసాల పనులు చేసేవాళ్ళు, ప్లంబర్ పని చేసేవాళ్ళు, కరెంట్ పని చేసేవాళ్ళు, మేస్త్రి పని చేసేవాళ్ళు, ఊకటోళ్ళు వాళ్ళ ఇళ్ళ మీద వాడితే ఏమొస్తుంది? చెయ్యి, నీ తమ్ముని మీద ఉన్నది కదా, కుంటలు కట్టిండు కదా తిరుపతి రెడ్డి, చెయ్యి దాని మీద చెయ్యి, దాని మీద చెయ్యి, పెద్ద పెద్ద దాంట్లో పో బుల్డోజర్.
అంటే దానికి కోర్టుకు సంబంధించిన నోటీస్ స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు కదా వాళ్ళు.
స్టే అంటే అంటే మీకు ఉన్న డబ్బు గలోనికి స్టే ఇస్తారు, గరీబోళ్ళకు లా గరీబోళ్ళు ఎక్కడ పోవాలి? స్టే స్టే ఎట్లా ఇస్తారు? కనీసం లే కోర్టుకు పోయినా లాయర్కి ఇచ్చే ఫీజు సోమత మా దగ్గర ఉన్నదా? ఆ సోమత బి లేదు. సోమత లేని ఎట్లా ఓ కోర్టు స్టే చేస్తుంది? వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం ఉంటుందా?
అంటే ఎలాంటి పక్షపాతం లేకుండా అందరికీ సమానంగా ఎవరైతే ఆక్రమించి కట్టుకున్నారో వాళ్ళే కూల్చేస్తున్నాం అంటున్నారు. వాస్తవంగా మరి తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయం ఏదంటే?
అక్రమంగా చేసిన వాళ్ళకి చెయ్యండి. ఒక ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఉన్నోనికి అక్రమంగా ఇట్లాంటి ఆరు ప్రభుత్వాలు ఏం చెయ్యండి, ఈ ప్రభుత్వం చేస్తుందా? ఇప్పుడు నీకు ఆరు గ్యారంటీలే అన్నావు, నాలుగు వేల రూపాయలు పింఛన్ అన్నావు, రుణమాఫీ అన్నావు, అవే నువ్వు అమలు చేయలేకపోతున్నావు. ఎవరికో ఎవరికో కాంటాంటి బయటోనికి ఇచ్చి లక్ష కోటి లక్ష యాభై వేలు కోట్లు వస్తున్నాయి. కానీ దీని మీద అభివృద్ధి చేయాలంటే చాలా ఉన్నాయి. అభివృద్ధి చేయాలంటే దాని మీద ఒక్కటి అభివృద్ధి అది ఉండగా అభివృద్ధి చేయొచ్చు. ప్రణాళిక ఇంతకుముందు కేసీఆర్ బి చేసిన ప్రణాళిక, ఈ జోలికి ఎవడైనా మూసికి జోలికి వస్తే ఆ మూసిలో తరిమి తరిమి కొడతాము, ఆ మూసిలో కుట్టుకపోవాల్సింది. అందరికీ మంచిది కాదు అది. రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం, అవతల శివయాత్ర చేస్తాము, కాంగ్రెస్ వాళ్ళ ముట్టడి చేస్తాము, ఎవడైనా లీడర్ బయటకు వస్తే తరిమి తరిమి కొడతాము. అంటే కాంగ్రెస్కు వేసి గెలిపించినందుకు ఇది ఒక శాపం అయింది అయిపోయింది అన్నట్టు.